Welcome back. ప్రధాని మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారి అమెరికా పర్యటనకు బయలుదేరారు. ప్రధాని మోడీ అమెరికాలో మూడు రోజుల పాటు బిజీ బిజీగా గడపనున్నారు. ముందుగా క్వాడ్ సదస్సులో పాల్గొంటారు. ఆ తర్వాత క్వాడ్ నాయకులతో సమావేశం కానున్నారు. అనంతరం ఇరవై రెండున భారత సంతతి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసే భారీ సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనబోతున్నారు. ఇక ఇరవై మూడున యుఎన్ జనరల్ అసెంబ్లీ సమావేశంలో ప్రధాని ప్రసంగించనున్నారు. ఇవే కాకుండా అమెరికా అధ్యక్షుడు జో బైడెన్తో సమావేశమై పలు ఒప్పందాలపై చర్చించే అవకాశం ఉంది. ఇక ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీని కూడా న్యూయార్క్లో మరోసారి కలవనున్నారు. ట్రంప్ని కూడా మోడీ కలుస్తారంటూ ప్రచారం జరుగుతుంది. అయితే ఈ విషయం ప్రధాని షెడ్యూల్లో లేదు. మొత్తంగా ప్రధాని మోడీ అమెరికా పర్యటనపై ప్రపంచ దేశాలు ఆసక్తిగా చూస్తున్నాయి.
మోడీ అమెరికా పర్యటన ఎందుకు కీలకం? ఉక్రెయిన్ పీస్ డీల్ని మోడీ పట్టాలెక్కిస్తారా? భారత్ని విమర్శించే ట్రంప్ని మోడీ కలుస్తారా? భారత ప్రధాని నరేంద్ర మోడీ యునైటెడ్ స్టేట్స్కు చేరుకున్నారు. ప్రస్తుతం అమెరికా ఎన్నికల కోలాహలంలో ఉంది. ఇలాంటి సమయాల్లో భారీ ప్రకటనలు పెద్దగా ఉండకపోవచ్చు. అయితే బైడెన్ యంత్రాంగం భారత్తో సంబంధాలను వదులుకునేందుకు సిద్ధంగా లేదు. బైడెన్ ప్రభుత్వం భారీ కొత్త ప్రాజెక్టుని ముందుకు తెస్తోంది. భారత్తో చర్చలు జరిపేందుకు అమెరికా సిద్ధమైంది. ప్రత్యేకించి హిందూ మహాసముద్రంపై అగ్రదేశం ప్రత్యేక శ్రద్ధను చూపుతోంది. ఈ విషయాన్ని అత్యున్నత స్థాయి అమెరికన్ అధికారులు నిర్ధారించారు. మొట్టమొదటిసారి అమెరికా, భారత్ ఇతర దేశాలతో కలిసి హిందూ మహాసముద్రంపై ప్రత్యేక సమావేశం నిర్వహించనున్నట్టు యుఎస్ ఉప విదేశాంగ మంత్రి కర్ట్ కాంబెల్ వెల్లడించారు. తమ ఉమ్మడి ఆందోళనలు, కలిసి పనిచేయడంపైన చర్చలు ఉంటాయని కాంబెల్ తెలిపారు. హిందూ మహాసముద్రంలో భారత్ వంటి భాగస్వామితో మరింత సన్నిహితంగా పనిచేసేందుకు అమెరికా సిద్ధంగా ఉందని కర్ట్ కాంబెల్ వివరించారు. అమెరికా ప్రతినిధుల సభ కాంగ్రెస్లో కర్ట్ కాంబెల్ ఈ విషయాన్ని వెల్లడించారు. ఈ నివేదికల ప్రకారం ప్రధాని మోడీతో చర్చించేందుకు బైడెన్ యంత్రాంగం ఆసక్తి చూపుతోందని స్పష్టంగా తెలుస్తోంది. అందుకు అగ్రదేశానికి బలమైన కారణాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే హిందూ మహాసముద్రంలో మొత్తం ముప్పై ఆరు దేశాలున్నాయి. ప్రపంచ జనాభాలో ముప్పై ఐదు శాతం హిందూ మహాసముద్ర తీర ప్రాంత దేశాల్లోనే ఉంది. అంతేకాదు, అంతర్జాతీయ వాణిజ్యానికి అత్యంత కీలకమైంది హిందూ మహాసముద్రం. ప్రతి సంవత్సరం హిందూ మహాసముద్రం గుండా లక్ష నౌకలు ప్రయాణిస్తాయి. అంతేకాదు, ఈ ప్రాంతంలోనే ప్రపంచంలోనే అతి పెద్ద రద్దీగా ఉండే నౌకాశ్రయాలు కూడా ఉన్నాయి. సహజ వనరులు సమృద్ధిగా ఉన్న సముద్రం కూడా హిందూ మహాసముద్రమే. సుమారు యాభై శాతం ప్రపంచ చమురు, సహజ వాయువుల నిక్షేపాలు ఈ సముద్రంలోనే ఉన్నాయి. భారీ జనాభా, పలు కీలకమైన వాణిజ్య మార్గాలు, భారీ సహజ వనరులు వంటి అంశాలు హిందూ మహాసముద్రాన్ని వ్యూహాత్మకంగా ముఖ్యమైన ప్రాంతంగా మార్చేశాయి. అందుకే ఇండియన్ ఓషియన్పై అగ్రదేశాలు కన్నేశాయి. ఈ విషయం చైనాకు ముందే తెలుసు. అందుకే ఈ జలాల్లోకి భారీగా యుద్ధ నౌకలను తరలిస్తోంది.
స్థానికంగా బలహీనమైన దేశాలను టార్గెట్ చేసుకుంటోంది. మౌలిక వసతుల పేరుతో భారీగా రుణాలను ఇచ్చి తమ కంట్రోల్లో ఉంచుకునేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. ఇలా శ్రీలంక, మాల్దీవ్స్ వంటి దేశాలకు తీర్చలేనన్ని అప్పులు ఇచ్చి ఆయా దేశాల్లో డ్రాగన్ పాగా వెయ్యాలని చూస్తోంది. కమ్యూనిస్టు దేశం నుంచి ఎదురవుతున్న సవాళ్లను అమెరికా నిశితంగా పరిశీలిస్తోంది. ఈ విషయాన్నే అమెరికా విదేశాంగ శాఖ ఉప ముఖ్యమంత్రి కర్ట్ కాంబెల్ స్పష్టం చేశారు. ఇప్పటివరకు అమెరికా అనుసరిస్తున్న విధానాలను కాంబెల్ తప్పుబట్టారు. ఏకీకృత స్పందన కనిపించటం లేదని విమర్శించాడు. హిందూ మహాసముద్రం విషయంలో ఓ సమ్మిళితమైన వ్యూహాలను అమెరికా చేపట్టాలని కోరుకుంటున్నాడు. కానీ అమెరికన్ ప్రభుత్వం ప్రస్తుతం హిందూ మహాసముద్రంపై పెద్దగా ఆసక్తి చూపటం లేదు. పెరుగుతున్న చైనా ప్రభావాన్ని అడ్డుకోవాలంటే ఇండియన్ ఓషియన్లో ప్రభావాన్ని పెంచుకోవాలని తీవ్రంగా వాషింగ్టన్ యత్నిస్తోంది. అయితే అందుకు తప్పనిసరి భారత సహాయం అవసరం. రెండు రోజుల్లో అమెరికా అధ్యక్షుడు జో బైడెన్తో ప్రధాని మోడీ సమావేశం కానున్నారు. ఈ సందర్భంగా హిందూ మహాసముద్రం అంశం చర్చించే అవకాశం ఉంది. మరోవైపు భారత ప్రధాని సైతం కీలక కార్యక్రమాలతో కూడిన షెడ్యూల్తో అమెరికాకు చేరుకున్నారు. వాస్తవానికి ఇప్పుడు అమెరికాలో అధ్యక్ష ఎన్నికల ప్రచారం హోరెత్తుతోంది. అంటే అధ్యక్షుడు బైడెన్ ప్రభుత్వం త్వరలో దిగిపోనుంది. కొన్ని నెలల్లో కొత్త ప్రభుత్వం వైట్ హౌస్లో కొలువుదీరనుంది. ఇలాంటి సమయంలో ప్రపంచ దేశాలతోనూ నాయకులతోనూ ఎలాంటి ఒప్పందాలను చేసుకునేందుకు వాషింగ్టన్ సుముఖత చూపదు. అయితే ప్రస్తుతం బైడెన్ ప్రభుత్వం మాత్రం అందుకు ప్రధాని మోడీతో చర్చలకు రెడీగా ఉంది. సో మోడీ కొన్ని ఒప్పందాలను చేసుకునే అవకాశం ఉండొచ్చు. భారత ప్రధాని మోడీ ఇప్పటికే బైడెన్తో ఫేస్ టైంలో చర్చలు జరిపారు. చారిత్రాత్మకంగా మూడోసారి ప్రధానమంత్రిగా ఎన్నికైన తర్వాత తొలిసారి ప్రధాని అమెరికాకు వెళ్తున్నారు. ముందుగా క్వాడ్ సదస్సులో బైడెన్తో పాటు ఆస్ట్రేలియా ప్రధాని అల్బనీజ్, జపాన్ ప్రధాని కిషిదాతో కలిసి మోడీ పాల్గొంటారు. ఇండో పసిఫిక్ రీజియన్లోని భద్రతపై నలుగురు నాయకులు చర్చించనున్నారు. క్వాడ్ సదస్సు అనంతరం విడివిడిగా ముగ్గురు నాయకులతో మోడీ సమావేశం కానున్నారు. ప్రత్యేకించి బైడెన్తో మోడీ సమావేశం కీలకమైంది. ఈ సందర్భంగా సెమీ కండక్టర్లు, కనెక్టివిటీ, ఆరోగ్య భద్రత, వాతావరణ మార్పులు వంటి అంశాలపై చర్చించేందుకు అవకాశం ఉందని తెలుస్తోంది. అయితే అమెరికా పర్యటనలో ప్రధాని మోడీ పంపే సంకేతాలను ప్రపంచం నిశితంగా పరిశీలిస్తోంది. ముఖ్యంగా మోడీ పర్యటనలో ఉక్రెయిన్ యుద్ధం అంశం అత్యంత కీలకమైంది. రష్యా ఉక్రెయిన్లో పర్యటించిన అనంతరం ప్రధాని మోడీ అమెరికాకు వెళ్లారు. నిజానికి ఉక్రెయిన్ యుద్ధంలో శాంతి దూత పాత్రను పోషించేందుకు భారత్ సుముఖంగా ఉంది. ఈ విషయాన్ని అటు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ వద్ద, ఇటు ఉక్రెయిన్ అధ్యక్షుడు వోలోదిమిర్ జెలెన్స్కీ వద్ద మోడీ ప్రస్తావించారు. అయితే ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపాలంటే ప్రధానంగా అమెరికా అంగీకరించాల్సి ఉంటుంది. అమెరికా సహకారంతోనే ఉక్రెయిన్ యుద్ధం రెండేళ్లుగా సాగుతోంది. అందుకే శాంతి చర్చల్లో అమెరికా కీలకంగా మారింది. ఈ విషయాన్ని ప్రధాని మోడీ గుర్తించారు. ఈ నేపథ్యంలోనే ఉక్రెయిన్ పర్యటన ముగిసిన వెంటనే బైడెన్, పుతిన్లతో ఫోన్లో మాట్లాడారు. ఇక త్వరలో బ్రిక్స్ సమావేశం రష్యాలో జరగనుంది. మరోసారి పుతిన్ను ప్రధాని మోడీ కలవనున్నారు. అంతకుముందే బైడెన్, జెలెన్స్కీతో మరోసారి ప్రధాని మోడీ చర్చించనున్నారు. ప్రస్తుతం ఐక్యరాజ్య సమితి సమావేశాల నేపథ్యంలో అమెరికాకు జెలెన్స్కీ వెళ్తున్నారు.
జెలెన్స్కీ, ప్రధాని మోడీ న్యూయార్క్లో మరోసారి సమావేశం కానున్నారు. దీన్ని బట్టి చూస్తే ఉక్రెయిన్ శాంతి చర్చలు పట్టాలెక్కేలా కనిపిస్తున్నాయి. ఇక మరో నాయకుడు కూడా భారత ప్రధానిని కలిసేందుకు ఆసక్తి చూపుతున్నాడు. అతనెవరో కాదు, అమెరికా మాజీ అధ్యక్షుడు, ప్రస్తుత రిపబ్లికన్ అధ్యక్ష అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్. తాజాగా భారత్పై ట్రంప్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. మిషిగన్లోని టౌన్ హాల్లో జరిగిన ప్రచారంలో మాట్లాడుతూ భారత్పై మరోసారి తన ఆక్రోశాన్ని, కడుపు మంటను వెళ్లగక్కాడు. ఇండియా అతిపెద్ద దుర్వినియోగదారుగా అభివర్ణించారు. యూఎస్ ఇండియా వాణిజ్య బంధాన్ని భారీగా భారత్ దుర్వినియోగం చేస్తోందంటూ ట్రంప్ ఆరోపించారు. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అదే ప్రసంగంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీపై మాత్రం ప్రశంసలు కురిపించారు. వచ్చే వారం తాను మోడీని కలవనున్నట్టు వెల్లడించారు. మోడీని అద్భుతమైన వ్యక్తిగా పేర్కొన్నారు. కానీ భారత్ మాత్రం చాలా కఠినమైన దేశంగా అభివర్ణించారు. అయితే ట్రంప్తో సమావేశాన్ని ఢిల్లీ ఇప్పటివరకు ధృవీకరించలేదు. కానీ దౌత్య సమావేశం జరుగుతున్నట్టు తెలుస్తోంది. ఒకవేళ ట్రంప్ని కలిస్తే ప్రస్తుత ఉపాధ్యక్షురాలు, డెమోక్రాట్ అధ్యక్ష అభ్యర్థి కమలా హ్యారిస్తో సైతం మోడీ సమావేశమయ్యే అవకాశముంది. అంటే ఇరువురు నేతలను కలిసేందుకు మోడీ మొగ్గు చూపే అవకాశముంది. ఇరువురు అమెరికా అధ్యక్ష అభ్యర్థులతో వేరువేరుగా ప్రధాని మోడీ సమావేశం కానున్నారు. నిజానికి అమెరికా రాజకీయాలు వేడెక్కుతున్న యుఎస్ ఇండియా సంబంధాలు మాత్రం కొనసాగింపునే సూచిస్తున్నాయి. ఈసారి మోడీ అమెరికా పర్యటనలో మరిన్ని అంశాలు కూడా ఉన్నాయి. న్యూయార్క్లోని ఐక్యరాజ్య సమితి సాధారణ సమావేశంలో ప్రధాని మోడీ ప్రసంగించనున్నారు. ఆ తర్వాత వేలాది మంది భారత సంతతి ప్రజలను కలవనున్నారు. చివరిగా అమెరికాకు చెందిన టాప్ టెన్ సీఈఓలతో రౌండ్ టేబుల్ సమావేశం కూడా ప్రధాని ఎజెండాలో ఉంది. సో ప్రధాని మోడీ పలు అంశాలను కవర్ చేసేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.